నెల్లూరు జిల్లాలో వైకాపా నాయకులు బందిపోట్ల కన్నా ప్రమాదకరంగా మారారని, ప్రకృతి సంపదను బరితెగించి దోచుకుంటున్నారని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. పొదలకూరు మండలం తాటిపత్రి పంచాయతీ పరిధిలోని Rustom mining, Bharat mica mining గన్లలో జరుగుతున్న క్వార్టర్స్ తవ్వకాలను ఆయన పరిశీలించారు.
ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ప్రతిరోజు సుమారు నాలుగు కోట్ల రూపాయల విలువైన వెయ్యి టన్నుల క్వార్ట్జ్ను యంత్రాలలో తవ్వి అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపించారు. గనులకు సమీపంలోనే యాభై గిరిజన కుటుంబాలు ఉన్నాయని, పేలుళ్ల దాటికి రాళ్లు ఎగిరి వారి ఇళ్లపై పడుతున్న అక్రమార్కులు లెక్క చేయకపోవడం దారుణమన్నారు. భారీ స్థాయిలో అక్రమాలు జరుగుతున్నా ప్రజల సొమ్ము జీతాలుగా తీసుకుంటున్న పోలీసులు గాని, రెవెన్యూ, గనుల శాఖ అధికారులు గాని ఇటువైపు చూడకపోవటం విశేషమన్నారు. ఈ నెల ఏడున హైకోర్టు తవ్వకాలు ఆపేయాలని ఆదేశాలు ఇచ్చినా కలెక్టర్, గనుల శాఖ అధికారులు స్పందించలేదన్నారు. పన్నెండు యంత్రాలు, ముప్పై టిప్పర్లతో సుమారు వంద అడుగుల మేర తవ్వేశారని మండిపడ్డారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా అధికారులు వచ్చి దోపిడీని ఆపే వరకు ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటానని భీష్మించుకున్నారు. రాత్రి కూడా సోమిరెడ్డి అక్కడే ఉండటం విశేషం. విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీ స్థాయిలో అక్కడికి చేరుకున్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా సోమిరెడ్డికి మద్దతు ప్రకటిస్తూ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు ఇద్దరూ కలిసి నెల్లూరు జిల్లాలోని సిలికాన్ భారీ స్థాయిలో దోచుకుని కోట్లల్లో పడగలెత్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇద్దరు వైసీపీ నాయకులను ఏ వన్, ఏ టూగా చేర్చాలని, వాళ్లపై కేసు నమోదు చేయాలని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి డిమాండ్ చేశారు.